రాష్ట్ర deputy C M Kadapa Y C P M L A అభ్యర్థి అంజద్ బాషా గెలుపు కోసం ప్రచారాలు హోరెత్తున కొనసాగిస్తున్నారు. కడపలో అన్ని వర్గాల ప్రజలు కుల మతాలకు అతీతంగా ఆదరించి జగనన్నకే ఓటు వేసి గెలిపిస్తామంటున్నారు. కరోనా సమయంలో వైఎస్ఆర్సిపి పార్టీ మాత్రమే ప్రజలకు ఆదుకుందని, tdp, bjp, janasena పార్టీలు ఎక్కడికి పోయారని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కడప నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ పథకాలతో పాటు మెరుగైన అభివృద్ధి చేశామని, రాబోయే ఎన్నికల్లో కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ బాషాను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్న కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషాతో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర deputy C M Kadapa Y C P M L A అభ్యర్థి అంజద్ బాషా గెలుపు కోసం సిద్ధం అంటూ ysrcp శ్రేణులు కడప నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారాలు దూసుకుని వెళ్తున్నారు. ఇవాళ కడప నగరంలోని ముప్పై ముప్పై ఐదో డివిజన్లో నకాష్లో ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పి పెద్ద ఎత్తున కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా ఉన్నారు. ఆయనకు తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇవాళ మీరు అంజద్ బాషా గెలుపు కోసం ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, ప్రజలు ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ వస్తుంది?
కడప నగర ప్రజల నుంచి మన ముప్పై ఐదవ డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన కార్పొరేటర్ గారు షంషీర్ ఆధ్వర్యంలో మరియు కరీముల్లా గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రచారు ప్రచారం బాగా హోరెత్తున మన నకాష్లో జరుగుతూ ఉంది. మనకు కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మనం తప్పకుండా జగనన్నకే ఫ్యాన్ గుర్తుకే ఓటేసి మనం ఆయన సొమ్ము తిన్నాము, ఆయన మనకు మేలు చేసినాడు, మన ఇంటికి మన పిల్లలు బాగా చదువుకుంటున్నారు, మన పిల్లలకు అమ్మఒడి వచ్చింది, మనకు జేవీడీ వచ్చింది, మనకు ఇంటి ఇంటి స్థలాలు వచ్చినాయి, మరియు మనకు రోడ్లు డ్రైనేజీలు అన్నీ కట్టడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తి చేస్తూ మనం వైసీపీ అని చెప్పంగానే ఇంట్లోకి పిలిచి ఆదరిస్తున్నారు.
ప్రధానంగా కడప నియోజకవర్గంలో నిన్న నామినేషన్ కూడా దాఖలు చేశారు, కానీ గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
గెలుపు అనేది రాబోయే రోజుల్లో మేము ఏదైతే ప్రచారాల్లో ప్రజల యొక్క నాడిని చూస్తున్నామో దాదాపుగా పోలింగ్ జరిగే దాంట్లో దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం వరకు వైసీపీకే ఓట్లు పడే ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఏదైతే మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తూ ఆయన ఇచ్చిన నవరత్నాల పథకాల ద్వారా ప్రతి ఒక్క ఇంటికి జరిగిన లబ్ధికి, ప్రతి ఒక్క ఇంటికి జరిగిన అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధి జరిగింది, మాకు మాకు మేలు జరిగింది, మేము బాగుండాము, సుఖ సంతోషాలతో ఉండామని చెప్పి చెప్తూ వాళ్ళు మనకు ఆదరించడం జరుగుతుంది.
అన్న, ప్రధానంగా ysrcp పాలన ఐదు సంవత్సరాలు ఎలా గడిచింది అనుకుంటున్నారు?
మనం వాస్తవంగా ysrcp పాలన జరిగింది రెండేళ్లు మాత్రమే. రెండున్నర ఏళ్ళు కోవిడ్ కష్టకాలంలో ఉన్నాం. ఆ కష్టకాలంలో కూడా ప్రతిపక్షాల్లో ఎవ్వరు tdp కానీ bjp కానీ janasena కానీ ఎవ్వరు కూడా ప్రజల పక్షాన నిలబడిన నాయకులు లేరు. మనకు మన వైసీపీ నాయకులైతేనేమి, మన కార్పొరేటర్లు అయితేనేమి, మనమందరము కలిసికట్టుగా ఈ కోవిడ్ సమయంలో కూడా ఎందరికో పేదవాళ్లకు అన్నదానాలు చేస్తూ మరియు వాళ్లకు రేషన్ కిట్లు పంచుతూ, వాళ్లకు ఫీవర్ సర్వేలు అని చెప్పి మన వాలంటీర్ల ద్వారా మందులు పంపిణీ చేస్తూ, వాళ్లకు హాస్పిటల్స్లో బెడ్లు కేటాయిస్తూ, ఆక్సిజన్లు కేటాయిస్తూ మన ysrcp నాయకులు తప్ప వేరే వాళ్ళు ఎవరు కోవిడ్లో వాళ్లకు ప్రజలకు సహాయం చేసిన పరిస్థితి లేదు. ఆ తర్వాత ఏదైతే వచ్చిన రెండేళ్లలో మనకు ఎంతో అభివృద్ధి జరిగింది. ఆ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకొని వచ్చి కానీ మనకు మనకు ఎన్నో విధాలుగా నవరత్నాల స్కీమ్స్ ద్వారా మనకు ఎన్నో మనకు ప్రతి డివిజన్లో దాదాపు మూడు నుంచి నాలుగు కోట్ల డెవలప్మెంట్ కార్యక్రమాలు, రోడ్లకైతేనేమి, పైప్ లైన్లకైతేనేమి, డ్రైనేజెస్కి అయితేనేమి, ఇటువంటి ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేసినందుకు ఎక్కడికి పోయినా కానీ మనకు జగనన్న పార్టీ నుంచి వచ్చిన ysrcp అంటే జై జగన్ అని పిల్లవాడి నుంచి ముసలి అవ్వదాకా చెప్పడం చాలా గర్వకారణం మాకు.
ప్రధానంగా కడప నియోజకవర్గంలో అంజద్ బాషా గెలుపు ఎలా ఉండబోతా ఉంది? ఐదు సంవత్సరాల పాలన గడిచింది కదా, మళ్ళీ అభివృద్ధి ఎలా చేపట్టబోతున్నారు ఎన్నికల్లో గెలిస్తే?
ఇప్పటికే మనము దాదాపుగా కడప నగరంలో రెండు వేల ఐదు వందల కోట్లతో డెవలప్మెంట్లు చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, మనం వచ్చేసి క్యాన్సర్ హాస్పిటల్ కానీ, ఐ హాస్పిటల్ కానీ, సైక్రాటిక్ హాస్పిటల్స్ కానీ, సర్కిల్స్ కానీ, రోడ్ వైడనింగ్స్ కానీ, మనం వచ్చేసి నాడు నేడులో స్కూల్స్ డెవలప్మెంట్స్ కానీ, ఇవన్నీ కలుపుకుంటే ఇంకా ఎన్నో మనకు ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ అయితే కానీ ఇటువంటి చెప్పుకుంటా పోతే ఎన్నో ఉండేవి. దానికి రెండు వేల ఐదు వందల కోట్లతో మనం డెవలప్మెంట్ చేయడము, రెండు వేల కోట్లతో మనం కడప నగర ప్రజలకు సంక్షేమం కోసం మనం వినియోగించడం జరిగింది. ప్రతి ఒక్కరి అకౌంట్లలో డబ్బులు వేసి వాళ్లకు ఆర్థికంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అందుకోసం కడప నగర ప్రజలు నా యొక్క పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈసారి మనకు కనీసం అంటే డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల ఓట్ల కంటే పైచిలుకు మనకు మెజారిటీ రాబోతుందని చెప్పి మనం బల్లగుద్ది చెప్పగలుగుతున్నాం.
కరోనా విజృంభిస్తున్న నేపథ్యంలో tdp కానీ bjp కానీ అసలు ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పెద్ద ఎత్తున నిర్వహించామని చెప్పి రాబోయే ఎన్నికల్లో ప్రజలు కూడా ysrcp ని పెద్ద ఎత్తున గెలిపించి కడప కడప ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ బాషాను దాదాపు లక్ష మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హైదర్తో షబ్బీర్, స్టూడియో న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.